హలో అండి, welcome to Telugu Quotes Hub. ఈరోజు మనం మనందరికీ ఎంతో ఇష్టమైన శ్రీరాముని జననం గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ప్రాచీన భారతదేశంలో అయోధ్య నగరం అనే ఒక ప్రసిద్ధ రాజధాని ఉండేది. అది కౌశల రాజ్యం యొక్క రాజధాని. అక్కడ రాజు దశరథుడు ఇక్ష్వాకు వంశానికి చెందినవాడు. దశరథుడు వీరుడు, ధర్మ నిపుణుడు, జ్ఞానవంతుడు, ప్రజలకు ప్రీతిపాత్రుడు. ఈ దశరథ మహారాజుకు ముగ్గురు భార్యలు. వారి పేర్లు కౌసల్య, కైకేయి, సుమిత్ర. అయితే ఆయనకు పుత్ర సంతానం లేకపోవడం అతనికి ఎంతో దుఃఖాన్ని కలిగించింది. తన వంశం కొనసాగాలంటే కుమారులు కావాలని ఆయన దేవతలను ప్రార్థించాడు. ఒకరోజు దశరథ మహారాజు తన మంత్రివర్గం మరియు పురోహితులతో మాట్లాడి మహర్షి వశిష్ఠుడు సలహా మేరకు పుత్రకామేష్టి యాగం చేయాలని నిర్ణయించాడు. అందుకోసం మహర్షి ఋష్యశృంగుడు అనే యోగాశక్తి కలిగిన మహాత్ముడిని ఆహ్వానించారు. ఆయన యజ్ఞం నిర్వహించడానికి అంగీకరించారు. అయోధ్యలో గొప్ప వేదికను నిర్ నిర్మించారు. దశరథుడు తన ముగ్గురు రాణులు ఋష్యశృంగుడు, వశిష్ఠుడు, వామదేవుడు తదితర మహర్షులు అందరూ ఆ యజ్ఞంలో పాల్గొన్నారు. యజ్ఞం ప్రారంభమైంది. దేవతలందరూ స్వర్గం నుండి ఆ యజ్ఞాన్ని చూడసాగారు. తర్వాయి భాగం రాబోయే వీడియోలో తెలుసుకుందాం. Thank you. Signing off Sampath Kumar.